ఓం శాంతి. ప్రతి జనవరి 18 స్మృతి దినోత్సవం రోజున అవ్యక్త మురళీలన్నిటినీ చింతన చేసేటటువంటి కార్యక్రమం అవ్యక్తంలో అవ్యక్తం. అంటే అన్ని అవ్యక్త మిలనాలలో జనవరి 18 అవ్యక్త మిలనం విశేషమైనది. ఎందుకంటే ఈ అవ్యక్త మిలనం అనేది బ్రహ్మబాబా అవ్యక్తమైన రోజు, అనగా స్మృతి దినోత్సవపు రోజు. కాబట్టి మనం ఈ అవ్యక్త మాసం సందర్భంగా ప్రతి సంవత్సరం జనవరి 18 స్మృతి దినోత్సవం రోజున అవ్యక్త బాప్దాదా ఉచ్చరించిన మధుర మహావాక్యాలను వింటున్నాం. ఈరోజు జనవరి 18 1996వ సంవత్సరంలో అవ్యక్త బాప్దాదా ఉచ్చరించిన మధుర మహావాక్యాలను విందాము. ఈ మురళి హెడ్డింగు సమర్థంగా ఉండేందుకు సహజ విధి శుభచింతన చేయండి మరియు శుభచింతకులుగా అవ్వండి. బాబా ఏ మహావాక్యం చెప్పినా అది మనల్ని ఉన్నతి చేసేందుకే ఉంటుంది. మనం ఆ మహావాక్యాన్ని మననం చేసి ధారణ చేసి ఆచరించినప్పుడు అది సంస్కారంగా అయ్యి దాని ఫలితం మనకి అనుభవం అవుతుంది. ఎటువంటి పరిస్థితులు వచ్చినా, సమస్యలు ఎదురైనా బాబా ఏం చెప్తారు? శుభచింతన చెయ్యండి, శుభచింతకులుగా అవ్వండి అంటారు. మనకి ఈ పాయింట్ యొక్క రహస్యం అర్థం అవ్వాలన్నా, ఈ మహావాక్యం యొక్క ఫలితం కనిపించాలన్నా మనం చేయవలసింది అభ్యాసం. ఫలితం కోసం ఆశించటం కాదు, కానీ బాబా చెప్పారు నేను చేస్తాను, చెయ్యాల్సిందే అనేది మనం ఎప్పుడైతే ఒక వ్రతంగా పెట్టుకుంటామో అప్పుడు బాబా యొక్క మహావాక్యాల యొక్క అంతర్గత శక్తి మనకి అనుభవం అవుతుంది. విశేషంగా జనవరి 18 స్మృతి దినోత్సవాన్ని బాప్దాదా అనేక పేర్లతో పిలుస్తూ ఉంటారు. అది స్మృతి దినోత్సవం అంటారు, సమర్థ దినోత్సవం అంటారు, అలాగే విశ్వ కళ్యాణకారి రోజు అని అంటారు. మరి ఈ సంవత్సరం అనగా 1996లో ఈ అవ్యక్త దినోత్సవానికి బాబా మరొక పేరు ఉంచారు.
అదేమిటి అంటే, ఈ అవ్యక్త స్మృతి దినోత్సవము అంటే అజ్ఞాని ఆత్మలను పరమాత్మ కార్యం వైపు మేలుకొల్పే రోజు. ఎందుకు అంటే సాధారణంగా మనం అన్ని అవ్యక్త మిలనాలు చేసుకుంటూ ఉంటాము. విశేషంగా కొన్ని విశేష మిలనాలు, ఉదాహరణకి మహాశివ జయంతి, ఇది జనవరి 18, ఇటువంటి అవ్యక్త మిలనాల్ని పబ్లిక్ ప్రోగ్రామ్స్గా కూడా చేస్తూ ఉంటారు. అనగా విశేషంగా స్మృతి దినోత్సవం రోజున బ్రహ్మ బాబా వారి జీవిత చరిత్రను పబ్లిక్కి చెప్పవచ్చు. అదేవిధంగా శివ జయంతికి కూడా మనం వైభవోపేతంగా అట్టహాసంగా బాబా యొక్క ప్రత్యక్షత చేస్తూ ఉంటాం. ఆ విధంగా ఈ జనవరి 18 స్మృతి దినోత్సవము అంటే అజ్ఞాని ఆత్మలను పరమాత్మ కార్యం వైపు మేలుకొలిపే రోజు, పరమాత్మ కార్యం వైపు సమీపంగా తీసుకొచ్చే రోజు అన్నారు. మరి అనేక విశేష మహావాక్యాలు ఉన్న ఈ మురళిని ఇప్పుడు మనం శ్రద్ధగా విందాము. ఈరోజు స్నేహ సంపన్న స్మృతి దినోత్సవం. నలువైపులా ఉన్న పిల్లల స్నేహం యొక్క మనస్సు యొక్క ధ్వని బాప్దాదా దగ్గరకు చేరుకుంటుంది. ఈ స్నేహం సుఖస్వరూప స్నేహం. బాబా ఏమంటున్నారు? బాబాతో మనం చేసే ఆత్మిక స్నేహము సుఖస్వరూప స్నేహం, అనగా సుఖాన్ని ఇచ్చేటటువంటి స్నేహము. బాప్దాదా ఈ రోజుని స్మృతి దినోత్సవంతో పాటు సమర్థ దినోత్సవం అని అంటున్నారు. బాప్దాదా ఎందుకంటున్నారు అంటే, బ్రహ్మ బాబా సాకార స్వరూపంలో అన్ని కార్యాల యొక్క సమర్థతలు అంటే శక్తులు అన్నీ సాకార రూపంలో పిల్లలకి అర్పణ చేసేసారు. అందుకే ఈ రోజుని తండ్రిని ప్రత్యక్షం చేసే పిల్లలు అనే వరదానం పొందిన రోజు ఇదే అని బాప్దాదా అంటున్నారు. ఇది చాలా విశేషమైనటువంటి రోజు.
అంటే ఈ యజ్ఞ చరిత్రలో ఒక ముఖ్యమైన ఘట్టము అని కూడా మనం చెప్పుకోవచ్చు. ఎవరైతే సాకార బ్రహ్మ ఉన్నారో, పితాశ్రీ బ్రహ్మ బాబా ఉన్నారో, ఈ యజ్ఞ స్థాపన నుండి 1969 జనవరి 18 వరకు సాకార శరీరంతో ఏదైతే అఖండ తపస్సు చేశారో అదంతా ఒక ఎత్తు. మరి సాకార పాత్ర ద్వారా, సాకార పాలన ద్వారా ఎంతమంది యజ్ఞవత్సలు, ఆది రత్నాలు, మరి ఇప్పుడు విదేశీ సేవకు నిమిత్తమైన రత్నాల యొక్క బీజాలు కూడా పడినది బ్రహ్మబాబా ద్వారానే. మరి బ్రహ్మబాబా తన శక్తినంతటినీ వీలునామా చేసిచ్చేశారు, పూర్తి ఖాళీగా అయిపోయారు. మరి ఇంచుమించు భక్తి శాస్త్రాలలో కూడా గురువులు తమ యొక్క శక్తిని అంతటినీ శిష్యులకి ఇచ్చేసి తమ పూర్తిగా శేషంగా అయిపోయినట్లుగా చెప్తూ ఉంటారు. అదేవిధంగా ఇక్కడ కూడా బ్రహ్మబాబా తన ఏదైతే శక్తిని, యోగ శక్తిని, యజ్ఞ నడిపించడం కోసం పొందిన శక్తిని, నిమిత్త శక్తి ఏదైతే ఉందో ఆ శక్తిని అంతటినీ కూడా పిల్లలకి, నిమిత్త ఆత్మలకి ఇచ్చేసిన రోజు. ఎందుకు ఇచ్చేశారు? ఎందుకంటే తండ్రిని ప్రత్యక్షం చేసే పిల్లలు అని వరదానం ఇచ్చారు. ఆ వరదానం పొందిన రోజే ఈ జనవరి 18. అంతేకాదు, సాకార రూపంలో పిల్లలని ముందుంచారు. మరియు ఫరిస్తా రూపంలో తన పిల్లల యొక్క మరియు విశ్వం యొక్క సేవని ఆరంభించారు. మనం అనుకుంటుంటాం వతనానికి వెళ్ళి విశ్రాంతిగా ఉన్నారు అనేసి. విశ్రాంతి కాదు, బాబా యొక్క సేవ డబల్ త్రిబుల్ ఇంకా ఎక్కువ అయిపోయింది అన్నమాట, విస్తారం అయిపోయింది, ఫోర్స్ ఎక్కువ పెరిగింది. మరి బ్రహ్మ బాబా అవ్యక్తమైన తరువాత సేవ అనేది చాలా వేగంగా వృద్ధి అవుతూ వచ్చింది. ఎందుకు వృద్ధి అవుతూ వచ్చింది అంటే వ్యక్తానికి అవ్యక్తానికి చాలా తేడా ఉంటుంది. మరి వ్యక్తం అంటే దేహబంధన, స్థానబంధన, ఇలా అన్నీ కూడా కొన్ని బంధనలో ఉండాల్సి వస్తుంది. కానీ ఎప్పుడైతే అవ్యక్తంగా అవుతారో ఇక స్థానంతో పనేముంది? సెకండ్లో బాప్దాదా ఎక్కడికి వెళ్ళాలంటే అక్కడికి వెళ్ళి తమ సేవను చేస్తారు, చాలా ఫాస్ట్ ఫాస్ట్గా చేస్తారు. కాబట్టి బాబా అంటున్నారు, ఈరోజు సాకార రూపంలో పిల్లల్ని ముందుంచారు, ఫరిస్తా రూపంలో తన పిల్లల యొక్క విశ్వం యొక్క సేవని ఆరంభించారు. ఒకవైపు పిల్లలకి శాకాసిస్తూ ఉన్నారు, మరొక వైపు విశ్వం యొక్క సేవని ఆరంభిస్తారు. అంటే బాప్దాదా యొక్క సేవలో కొన్ని పాయింట్లు, కొంత శాతం మాత్రమే మనకి అవ్యక్తవాణిలో బాబా చెప్తారు. అది కూడా మనకి పురుషార్థం కోసం చెప్తారు, పూర్తిగా చెప్పరు. అలా బాబా అంటున్నారు, ఈ జనవరి 18న రోజు బ్రహ్మ బాబా సంపూర్ణ నష్టోమోహ స్మృతి స్వరూపంగా అయిపోయారు. మరి బ్రహ్మ బాబా అంటే అందరికీ ఇష్టమే, పిల్లలకి కూడా బ్రహ్మబాబా అంటే చాలా ఇష్టం, బ్రహ్మబాబాకు పిల్లలంటే చాలా ఇష్టం. కానీ ఇక్కడే జ్ఞానం యొక్క విశేషమైన పాయింట్ ఉంటుంది. ఎంత ప్యారాగా ఉంటారో అంతే న్యారాగా. చూడండి, ఇది జ్ఞానము చాలా ఉన్నతాతి ఉన్నతమైన ఉత్కృష్టమైన జ్ఞానం. ఈ జ్ఞానాన్ని విమర్శించారు అంటే అది వాళ్ళు ఈ జ్ఞానాన్ని అర్థం చేసుకోలేకపోవడం వల్ల విమర్శించడమే తప్ప, వేదాలు, ఉపనిషత్తులు, భక్తి శాస్త్రాలు ఏదైతే సారాంశం ఉందో ఆ సారాంశాన్ని ప్రాక్టికల్గా సహజంగా ఆచరించే విధంగా తయారు చేసి ఒక చోట పెడితే మోడల్, అదే బాబా చెప్పే ఈశ్వరీయ జ్ఞానం. చాలా చక్కగా, సహజంగా, సరళంగా మనకి ఈజీగా తయారు చేసి బాబా మన ముందుంచిన జ్ఞానం ఇది. కాబట్టి సంపూర్ణ నష్టోమోహ స్మృతి స్వరూపంగా అయ్యారు. కానీ ఇలా సహజంగా ఏమైపోలేదు. వారి యొక్క అఖండ తపస్సు, త్యాగము ఇవన్నీ కూడా నష్టోమోహ స్మృతి స్వరూపంగా అయ్యాయి. ఊరికే మనం బ్రహ్మాబాబా ఇలా చేశారు అలా చేశారు అని మనం చరిత్ర వినడం కాదు, వినాలి మరియు బ్రహ్మాబాబా వలె చిత్రంగా తయారవ్వాలి. చిత్రం చూస్తున్నాము, చరిత్ర కూడా ఆ విధంగా ఉండాలి. మన చరిత్ర కూడా బ్రహ్మబాబా చరిత్రలాగా అవ్వాలి. ఈ విషయంలో ఎవరి పాత్ర వారిదే, ఒకరి పాత్ర మరొకరితో కలవదు. ఇటువంటి ఉల్టా జ్ఞానం పాయింట్లు తీసుకోకూడదు. బ్రహ్మబాబా అంతటి పురుషార్థం మనం చేయగలమా? ఇటువంటి మాటలు, బలహీనమైన మాటలు మాట్లాడకూడదు. ఎందుకంటే సాక్షాత్తు బాప్దాదయ్యే చెప్పారు, ఫాలో ఫాదర్. బ్రహ్మబాబా వారు ఎలా చేశారో మీరు అలా చెయ్యండి, యథాశక్తి అనుసారం.
మనం బ్రహ్మబాబాని ఫాలో చేసినప్పుడు మరి ఆ లెవెల్లో మన పురుషార్థం చేసుకోగలిగినప్పుడు ప్రాప్తి కూడా అదే విధంగా ఉంటుంది. ప్రాప్తి మాట పక్కన పెట్టండి, ఈశ్వరీ కార్యంలో మనకింత మంచి అవకాశం, కల్పంలో ఒక్కసారి లభించే అవకాశం, ఏ యుగంలోనే లభించని అవకాశం ఈ యుగంలో లభించింది. ఏ యుగంలోనే తెలియని రహస్యం ఈ యుగంలో బట్టబయలైంది, తెరవబడింది. కాబట్టి బాబా చెప్తున్నారు, ఇది జనవరి 18 యొక్క స్మృతి చిహ్నం. బాబా పిల్లలతో అతి స్నేహిగా ఉండేవారు. మరి బాబా బ్రహ్మ బాబా గురించి ఏమని చెప్తాం అసలు? మరి అంతమంది యజ్ఞవత్సలు చిన్న చిన్న పిల్లలు వచ్చి ఉన్నారు అంటే ఏమి ఆ టైంలో ఎంతటి ప్రేమ, ఆప్యాయత, పాలన కురిపించి ఉంటారు ఒకసారి చింతన చేయండి. బాబా ఏమంటారు? మీరు తీసుకునేవారు కాదు, మీరు ఇచ్చేవారు అంటారు. ఎవరైతే బ్రహ్మబాబా వారి ద్వారా పాలన పొందిన విశేష ఆదిరత్నాలు ఉన్నారో వారు అదే పాలన, ప్రేమ, ఆప్యాయతలు ఇవ్వబట్టే మనం అవ్యక్త సమయంలో జన్మ తీసుకుని అవ్యక్తంగా పాలన పాలించబడుతున్న ఆత్మలుగా ఉన్నాం. అర్థమైందా? బ్రహ్మబాబాని చూడలేకపోవచ్చు, స్థూలమైన కన్నులతో చూడలేకపోయి ఉండవచ్చు మనం. కానీ బ్రహ్మబాబా వారు ఏదైతే అలౌకిక ప్రేమ, ఆత్మీయత కురిపించారో యజ్ఞ ఆది రత్నాల ద్వారా, దాన్ని మనం అందుకోగలిగాం కదా. ఎవరొకరు స్వీట్ ఇచ్చారనుకోండి, ఆ స్వీట్లో 2-3 స్వీట్లు తిని కొన్ని స్వీట్లు ఉంచేశారు. ఆ తీసుకున్న వారు మనకి ఇచ్చారనుకోండి, అప్పుడు ఇచ్చిన వాళ్ళే మనకి డైరెక్ట్ ఇచ్చినట్లు అవుతుంది కదా. అలా బ్రహ్మబాబా యజ్ఞ ఆదిరత్నాలకు దాదీలకు దాదాలకు ఇస్తే వాళ్ళు బాగా అనుభవం చేసి అందులో అదే ప్రేమ ఆత్మీయతను మనం తీసుకున్నాం. మరి ఎవరైతే జనవరి 18 మిలనానికి వెళ్ళి ఉంటారో వాళ్ళందరికీ కూడా ప్రత్యేకంగా క్లాసెస్, మిలనం క్లాసెస్ అన్నీ ఇవే విశేషమైన ఆదిరత్నాలు. ప్రకాష్మణి దాదీజీ, గుల్జార్ దాదీజీ, జానకి దాదీజీ, సూరజ్ బాయిజీ, ఇలా రాజు బాయిజీ, ఇంకా ఎవరైతే నిమిత్త ఆత్మలు ఉన్నారో ఆత్మప్రకాష్ బాయిజీ, వీళ్ళందరూ కూడా కథలు కథలుగా వాళ్ళ యొక్క అనుభూతులు, బ్రహ్మబాబా మాకు ఇలా చూశారు, ఈ టైంలో ఇలా పాలన చేశారు అని చెప్తూ ఉంటుంటే మనకి ఆ అనుభవం కలుగుతూ ఉంటుంది. బాబాతో మనం అక్కడ ఉండి ఉన్నాం, అక్కడే ఉండి ఉండలేదు. ఇప్పుడు కూడా ప్రజెంట్ వర్తమాన సమయంలో కూడా నిశ్చయ బుద్ధి ఉన్న వాళ్ళకి బాబా యొక్క పాలన ఇవ్వడానికి బాబా కట్టుబడి ఉంటారు. బాబాను స్నేహ సూత్రంలో స్నేహం అనే తాడుతో బంధించుకోవడం రావాలే కానీ బాబా ఈ టైంలో కూడా వర్తమాన సమయంలో ఈ సంగమయుగ అంతిమ సమయంలో కూడా బాబాను బంధించే అవకాశం ఇప్పటికీ ఉంది. కాబట్టి బాబా చెప్తున్నారు, బాబా పిల్లలతో అతి స్నేహిగా ఉండేవారు. అనుభవి అయిన పిల్లలు ఉన్నారు కదా, సదా సేవకు నిమిత్తంగా అయిన పిల్లలను ఎంతగా జ్ఞాపకం చేసేవారో అనుభవమే కదా అని అడుగుతున్నారు బాబా. ఆ రోజు 1996లో బాబా ముందు కూర్చున్న ఆత్మలకు బాబా చెప్తున్నారు, మీకు అందరికీ తెలుసు కదా బాబా సేవ చేసే పిల్లల్ని ఎంతగా జ్ఞాపకం చేసుకునేవారు, ఈ బిడ్డ ఎంత కష్టపడి సేవ చేస్తారు, ఎక్కడా రాజీ పడరు, దేనిని కూడా చూసుకోరు, అన్నిటినీ త్యాగం చేసి సేవలో మునిగిపోతారు అని బాబాకు ఉంటుందా లేదా? తప్పకుండా ఉంటుంది. పిల్లలందరూ ప్రియమే, కానీ ఆ పిల్లల్లో ఎవరైతే శ్రమించి బాబా కోసం పేరుని, ప్రతిష్టని, సదుపాయాలను, సౌకర్యాలను వీటన్నిటిని పక్కన పెట్టి సేవకు బలిహారం అయిపోతారో, నాది అనేది లేకుండా ఆ పిల్లల్ని ఎప్పుడు కూడా బాబా జ్ఞాపకం చేసుకుంటూ ఉంటారు వతనంలో. అది ప్రత్యేకంగా వాణిలో చెప్పచ్చు, చెప్పకపోవచ్చు. కాబట్టి బాబా చెప్తున్నారు, మోహం ఉండేది కాదు, కానీ మనస్పూర్వకమైన ప్రేమ ఉండేది. మోహం ఉంటే మీరు సేవకు వెళ్ళక్కర్లేదు, ఈ 14 సంవత్సరాలు ఏంటి, అన్ని సంవత్సరాలు మనం అందరూ ఇక్కడే కలిసి ఉండి యోగం చేద్దాము అని ఉండేవారు బాబా. కానీ అలా అనలేదు కదా. పిల్లలు మీరు ఏదైతే రత్నాలను పొందారో ఆ రత్నాలను పంచిపెట్టండి అంటూ సేవకు పంపించారు. కాబట్టి మోహం లేదు, కానీ మనస్పూర్వకమైన ప్రేమ ఉంది. ప్రేమలో స్వార్థం ఉంటే దాన్ని మోహం అంటారు. మనందరం కామ, క్రోధ, లోభ, మోహ, అహంకారం, ఈర్ష్య, ద్వేషం, అసూయ, పరచింతన, పరమతం, పరదర్శనం ఇలా అంటూ ఉంటాం కదా. మరి అందులో మోహం గురించి ఒక అర్థం చెప్పారు బాబా. ఏంటి అర్థము అంటే, ప్రేమ ఉంది సరే, కానీ ఆ ప్రేమలో స్వార్థం ఉంటే దాన్ని మోహం అంటారు.
ఈ ఆత్మ జ్ఞానంలోకి వస్తే మంచి సేవ జరుగుతుంది, లాభం ఉంటుంది. అలా మనము ఏదో ఒక స్వార్థము పెట్టుకున్నాం అనుకోండి, స్వ కోసం, స్వలాభం కోసం అవ్వచ్చు. అలా ప్రేమ చెప్తే దాన్ని మోహం అంటారు, అది బంధించేస్తుంది, దాని ద్వారా కష్టము నష్టం అన్నీ వస్తాయి. కానీ బ్రహ్మ బాబాకు స్వార్థం లేదు, సేవార్థం మాత్రం పిల్లలపై అతి స్నేహం ఉండేది. బ్రహ్మ బాబాకు సేవపై ప్రేమ ఉంది, సేవ చేసే పిల్లలపై ప్రేమ ఉంది. సేవ ఎవరిది? సేవ ఎవరు చెప్పారు అంటే శివబాబా చెప్పారు. కాబట్టి శివబాబాపై ప్రేమ ఉంటే సేవపై ప్రేమ ఉంటుంది, సేవపై ప్రేమ ఉంటే సేవ చేసే పిల్లలపై కూడా ప్రేమ ఉంటుంది. శివబాబాపై ప్రేమ లేదు, సేవపై ప్రేమ లేదు, కానీ చేస్తున్న వాళ్ళపై ప్రేమ పెట్టుకుంటే అది మోహంలోకి వెళ్ళిపోతుంది. బాబా చెప్తున్నారు, వెంట ఉంటూ మరియు పిల్లలను ఎదురుగా చూస్తూ కూడా దేహరూపం యొక్క స్మృతి బాధించలేదు. ఎంత వండర్ఫుల్ పాయింట్ ఇది. ఎదురుగానే ఉన్నారు బ్రహ్మబాబా, అందరితో కలిసిమెలిసి ఉన్నారు, అందరితో స్నేహం ఉంది, వెంటే ఉన్నారు, ఎదురుగా కూర్చుని పెట్టుకునేవారు. కానీ దేహ రూపం, వీళ్ళు మా అమ్మ, వీళ్ళు దాది ప్రకాష్మణి, కుమారకా దాది అని కానీ, జనక్ బచ్చి అని కానీ, ఇలా ఒక దేహ రూపం యొక్క స్మృతి అనేది ఎప్పుడు కూడా బాధించలేదు. ఎందుకంటే వాళ్ళు ఎప్పుడు కూడా బ్రహ్మబాబా ఒక గుణాల రూపంగానే చూసేవారు. జగదంబ అమ్మ, జగత్తుకి మాత. మరి చూడండి ఒకసారి యజ్ఞ చరిత్రలో జగదంబ సరస్వతి ఒక ఊరు వెళ్ళి వస్తున్నప్పుడు, మధువనం వస్తున్నప్పుడు హారతి ఇవ్వడానికి రెడీగా పెడతారు బ్రహ్మబాబా, అన్నీ అరేంజ్ చేస్తారు. జగత్తుకి మాత జగన్మాత సరస్వతి మాత వస్తూ ఉన్నారు, ప్రాక్టికల్ సరస్వతి వస్తూ ఉన్నారు, వారికి హారతి ఇవ్వండి అని బ్రహ్మబాబా అన్నారు. అంటే అక్కడ చూడండి గుణాలు, రాయల్టీ, ధైర్యం, సాహసం, సేవ పట్ల ఉల్లాస ఉత్సాహాలు, వీటి ఆధారంగా బాబాకు ప్రేమ స్నేహభావం ఉండేది తప్ప దేహ రూపంతో సంబంధించిన ప్రేమ బ్రహ్మబాబాకు లేదు. బ్రహ్మబాబాకు లేదు కాబట్టి నాకు లేదు. బ్రహ్మబాబాకు బాబాపై ప్రేమ ఉంది, శివబాబాపై ప్రేమ ఉంది, శివబాబా చెప్పిన సేవపై ప్రేమ ఉంది, ఆ సేవ చేసే పిల్లలపై ప్రేమ ఉంది. ఫాలో ఫాదర్ చాలా ఈజీ ప్రాసెస్. హైవేలో మనం ప్రత్యేకంగా నడవాలి అంటే అదొక కొంత టైం తీసుకోవచ్చు, కానీ అడుగులు ఉన్నాయి, అడుగుల్లో అడుగులు వేసుకుని వెళ్ళిపోండి. ఎవరి అడుగులు? బ్రహ్మబాబా అడుగులు, ఫుట్ ప్రింట్స్. దాన్ని చూస్తూ నడుచుకుంటూ వెళ్ళిపోయామనుకోండి, ఆయాసం కూడా రాదు. ఎందుకంటే ఆల్రెడీ అడుగులు వేయబడి ఉన్నాయి కదా. కొత్తగా నడవాలనుకోండి మళ్ళీ ఆలోచనలు వస్తాయి, శ్రమ వస్తుంది, వెళ్తామో లేదో అదొకటి వస్తుంది, అనుమానం వస్తుంది. కాబట్టి ఫుట్ ప్రింట్స్, బ్రహ్మబాబా అడుగులు, బ్రహ్మబాబా ఎలా చేశారు, ఎలా చేశారు అంటే బాబా మురళీలో చెప్పినవే, బ్రహ్మబాబా చేసినవన్నీ కూడా జనవరి 18 మురళీల్లో లభిస్తాయి. అలాగే విశేషంగా కొన్ని అవ్యక్తవాణిల్లో, సాకారవాణిల్లో, అలాగే యజ్ఞ చరిత్రలో, దాదీ దీదీలు యొక్క దాదాల యొక్క అనుభవాల్లో మనకి కనిపిస్తూ ఉంటాయి. కాబట్టి బాబా చెప్తున్నారు, దేహ రూపం యొక్క స్మృతి బాధించలేదు. మరి మాయ ఊరుకోదు, మనలకి కూడా దేహ రూపం యొక్క స్మృతి ద్వారా బాధించడానికి ప్రయత్నిస్తుంది. ఎవరైతే నిమిత్త ఆత్మలు ఆత్మీయ పాలన చేస్తారో, మన జీవితాన్ని సంపన్నం చేయడానికి వాళ్ళు మనకి పాలన ఇస్తున్నారో, ఆ పాలనను వ్యతిరేకంగా తీసుకోకూడదు మనం. శివబాబా పాలన ఇస్తున్నారు అని రెండు వైపులా కూడా, ఒకవైపు నిమిత్తాత్మలు బేహద్దు పాలన ఇస్తూ ఉంటారు. ఎందుకు? ఈ జీవితంలోకి వచ్చాం కాబట్టి, బ్రాహ్మణ జీవితంలో పవిత్రంగా ప్యూరిటీగా ఉంటున్నాం కాబట్టి నిమిత్త ఆత్మలు పాలన చేస్తారు. ఎందుకు పాలన చేస్తారు? శివబాబా పిల్లలు, సోదర ఆత్మలు కాబట్టి నిమిత్తంగా అయ్యి వాళ్ళు పాలన చేస్తారు. కానీ ఆ పాలనని మనం ఉల్టాగా చేసుకుని దేహ రూపంలోకి తీసుకొస్తే అది మనకి ఇబ్బంది అవుతుంది, వాళ్ళకి వైబ్రేషన్స్ ఇబ్బంది అవుతుంది. కాబట్టి అటువంటి దేహరూప సంబంధంతో కూడిన బంధంలోకి మనం ఎప్పుడు కూడా వెళ్లకుండా విశేషమైన అటెన్షన్ పెట్టుకోవాలి. ఎందుకంటే బాబా ఎవరొకరి ద్వారా పాలన చేస్తారు. బాబా ఏమంటారు? నాకు మాట్లాడడానికి బ్రహ్మ బాబా నోరు కావాలి అంటారు కదా. అలా బాబా యొక్క ప్రేమ రసం మనకి రావాలి అంటే ఏదో ఒక కొమ్మ, ఏదో ఒక పుష్పము, ఏదో ఒకటి నిమిత్తం అవ్వాల్సే ఉంటుంది. డైరెక్ట్గా రావడానికి లేదు డ్రామాలో. కాబట్టి బాబా అంటున్నారు, పూర్తిగా అతీతంగా మరియు అతి ప్రియంగా ఉండేవారు బ్రహ్మబాబా. ఇప్పటికీ కూడా మనలో నిమిత్త బ్రాహ్మణి ఆత్మలలో చాలామంది అంతర్ముఖతతో ఉంటారు, అసలు ఏదీ మాట్లాడరు. చాలా చక్కగా సంస్థని, సెంటర్స్ని నిభాయిస్తారు. కొంతమంది అనుకోవచ్చు ఏది తక్కువగా మాట్లాడతారు, ప్రతిదీ మనసులోనే ఉంచుకుంటారు. అది కాదు. మరి జగదంబ సరస్వతి మీరు విన్నే ఉంటారా మమ్మ జీవిత చరిత్రలో, ఎప్పుడు కూడా బ్రహ్మబాబాకి కూడా మమ్మ చెప్పలేదు, ఓన్లీ శివబాబాతోనే.
కదా. వన్ బట్ నన్ అంటారు కదా మమ్మ జగదంబ సరస్వతి. ఒక శివబాబాతోనే ఆమె షేర్ చేసుకున్నారంట. ఈవెన్ బ్రహ్మా బాబా ముందు కూడా ఏ రోజు ఏది చెప్పలేదు. అర్థమవుతుందా? మరి వాళ్ళు ఎందుకు అంతటి జగన్మాత అయ్యారు? ఆమె వచ్చిన తక్కువ టైంలోనే లేటుగా వచ్చినప్పటికీ ఎందుకు ఆమె అంత ఉన్నత స్థితికి వెళ్ళిపోయారు అంటే ఆమె యొక్క ధారణలు, ఆమె యొక్క హోదా అంటే రాయల్టీ, ఆమె యొక్క ప్రవర్తన అవన్నీ తీసుకుని వెళ్ళిపోయాయి, సంస్కారాలు. మరి అదేవిధంగా మనం బ్రహ్మబాబా వలె పూర్తిగా అతీతంగా అతి ప్రేమంగా ఉండాలి. అలాని లోపల ఒకటి బయట ఒకటి అది కాదు, అందరితోనూ ప్రేమగా స్నేహంగా ఉండాలి. అలా ఉన్నప్పుడు ఎవరి నుండైనా ఆత్మిక ప్రేమ చాలా తట్టుకోలేనంత ఆత్మిక ప్రేమ వచ్చేస్తుంది అనుకోండి, ఆహా అక్కయ్య, ఆహా అన్నయ్య, మీరు వీళ్ళు ఎంత పాలన చేసేస్తున్నారు, అలా కాదు. ఓహో బాబా, మేరా బాబా, ఈ ఆత్మ ద్వారా నాకు ఎంత పాలన చేస్తున్నావు, ఈ ఆత్మకి ఆశీర్వాదాలు, నాకు ఆశీర్వాదాలు, డ్రామాకి ఆశీర్వాదాలు, డ్రామాకు thanks, బాబా నీకు thanks, ఈ ఆత్మకి thanks. ఎందుకంటే మనం ఎవ్వరం కూడా సొంత ప్రేమను ఇవ్వలేము, అందరం బాబా నుండి ప్రేమను తీసుకుని ఇచ్చేవాళ్ళమే. మనకి సొంతగా ఇచ్చేంత శక్తి లేదు. ఇచ్చేవాళ్ళమైతే ద్వాపరయుగం నుండి డౌన్ఫాల్ అయిపోయి ఇక్కడ వరకు వచ్చి ఇలా ఉండేవాళ్ళం కాదు ఒరిజినల్గా అయితే. కాబట్టి బాబా ప్రేమే ఇచ్చేవారిని గుర్తుపెట్టుకోవాలి. అర్థమవుతుందా? కాబట్టి బాబా అంటున్నారు, ఎవరైతే పూర్తి అతీతంగా ఉంటూ అతి ప్రేమగా ఉంటారో వాళ్ళు నష్టోమోహ స్మృతి స్వరూపంగా అయిపోతారు. మరి అన్ని పరీక్షల్లో అంతిమ పరీక్ష పేపర్ ఏంటి అంటే అందరికీ తెలుసు, ఇదే నష్టోమోహ స్మృతి స్వరూపం. ఎగ్జామ్కి ఎన్ని గంటలు సమయం ఉంటుంది ఎవరైనా రాయడానికి? ఎక్కువలో ఎక్కువ మ్యాక్సిమం 3 గంటలు అనుకోండి, తక్కువలో తక్కువ 1 గంట లేదా అరగంట అన్న అనుకోండి. కానీ ఇక్కడ ఈ ఎగ్జామ్లో వచ్చే లాస్ట్ క్వశ్చను, లాస్ట్ ఎగ్జాము 1 సెకండ్, చాలా సూక్ష్మం, 1 సెకండ్ పరీక్ష వచ్చింది, సమాధానం రాసేసాం, పాస్ అయిపోయాం. 1 సెకండే కానీ బహుత్కాల అభ్యాసం అంటారు బాబా. 1 సెకనే ఎగ్జాము, కానీ దానికి సమాధానం రాయడానికి సమాధానం కూడా తెలుసు. మళ్ళీ చాలా విచిత్రం, ప్రశ్న తెలుసు, ఆన్సరు తెలుసు, క్వశ్చన్ తెలుసు, ఆన్సరు తెలుసు, కానీ రాసే విధానం మాత్రం తెలియదు మనకి. అదే అభ్యాసం చేయాలి.
బ్రహ్మబాబా అదే కదా అభ్యాసం చేశారు. అంతిమ సమయంలో కూడా తాను శరీరం విడిచేటప్పుడు జరిగింది కూడా మరలా భోగ్ సందేశంలో అవ్యక్తంగా తెలియచేశారు కదా బాప్దాదా బ్రహ్మబాబా. తన యొక్క అంతిమ స్థితి ఎలా ఉండింది అన్నది. కర్మభోగం ఒకవైపు లాగుతూ ఉంది, మరొక వైపు శివబాబా యొక్క ప్రీతి లాగుతూ ఉంది అనేసి. అందువలన నష్టోమోహ స్మృతి స్వరూపం, మోహాన్ని వదలండి, స్మృతి స్వరూపులుగా అవ్వండి. మోహాన్ని వదలాలి, మోహాన్ని వదలాలి అని అనుకోవడం ఎందుకు? స్మృతి స్వరూపంగా అయిపోతే ఆటోమేటిక్గా మోహం వదిలిపోతుంది. వ్యక్తుల మీద మోహం అనుకోకండి, వాళ్ళ మీద మోహం, వీళ్ళ మీద మోహము అని. వాళ్ళకు ఏమాత్రం వ్యతిరేకంగా అయినా మోహం వదిలిపోతుంది. అది ఏమాత్రం పెద్ద కష్టం కాదు. వ్యక్తుల ద్వారా వచ్చే మోహాన్ని వదలడం అంత పెద్ద కష్టమైన అంశం ఏమీ కాదు. కానీ లోపల మన లోపల ఉంటాయి చూసారా సూక్ష్మమైన మోహపు దారాలు, అవి అసలైన దారాలు, బంగారపు దారాలు. నేను, నాది, నేను చేశాను, నేను లేకపోతే నడవదు, నా విశేషత చాలా గొప్పది, నా ద్వారానే ఇన్ని నడుస్తున్నాయి, ఎన్ని కార్యాలు జరుగుతున్నాయి, ఇలా అనుకోవాలని మనం ఎప్పుడూ సంకల్పం చెయ్యం. బాబా పిల్లలమైన మనము యోగం చేసేటప్పుడు కానీ, ఆ మురళి వినేటప్పుడు కానీ ఇలా ఎప్పుడు కలలో కూడా అనుకోం, నేనే చేశాను అని అనుకోం. కానీ కాలంలో, కాలక్రమంలో మాయ తెలియకుండానే సూక్ష్మంగా ప్రవేశించి మనల్ని ఆ విధంగా తయారు చేస్తుంది. అందువలన బ్రహ్మబాబాకు నాది అనే భావం ఉండేది కాదు. దేహాభిమానంతో కూడా నష్టమోహంగా అయిపోయారు. అందువలన ఈరోజు బ్రహ్మబాబాను అనుసరించే పాఠాన్ని చదువుకునే రోజు అంటున్నారు బాప్దాదా. మిగతాది రేపు విందాము. నలువైపులా ఉన్న సర్వ సమర్థ ఆత్మలకు, సర్వ మాయాజీత్ ప్రకృతి జీత ఆత్మలకు, సదా తండ్రిని ప్రత్యక్షం చేసే పిల్లలకు, సదా మనసుతో సంతోషంగా ఉండే పిల్లలకు బాప్దాదా యొక్క ప్రియస్మృతులు మరియు నమస్తే. ఆత్మిక తండ్రికి ఆత్మిక పిల్లల యొక్క ఈశ్వరీయ మధుర స్మృతులు, శుభోదయం మరియు నమస్తే. బాబా నమస్తే. అచ్చా, ఓం శాంతి. ఓం శాంతి బాబా.